सो स्टेटमेंट शोइंग द फंड अलाटेड अंडर अर्बन इंफ्रास्ट्रक्चर डेवलपमेंट फंड यूडीएफ इन निजामाबाद पार्लमेंट काट्युए प्रत्येक फॉर ड्रिंकिंग वाटर एंड अंडरग्राउंड ड्रेनेज सिस्टम आल मुनपाली आर्मूर् बोधन కొరుట్ల మెట్పల్లి నిజామాబాద్ జగిత్య తెలంగాణ రాష్ట్రానికి రెండు వేల తొమ్మిది వందల పదిహేను కోట్లు టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ టూ క్రోర్స్ శాంక్షన్ ఫర్ ఫార్టీ సెవెన్ యూఎల్వీస్ అవుట్ ఆఫ్ దాట్ సెంట్రల్ షేర్ ఇస్ రూపీస్ టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండ్ థర్టీ టూ పాయింట్ ఫోర్ క్రోర్స్ అండ్ స్టేట్ షేర్ ఇస్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఎయిటీ త్రీ పాయింట్ వన్ క్రోర్స్ ఎయిటీ ట్వంటీ ఎనభై శాతం కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవి ఆర్మూర్కి పద్దెనిమిది పాయింట్ ఏడు కోట్లు బోధనికి పద్దెనిమిది పాయింట్ ఏడు కోట్లు కొరుట్లాకి పద్దెనిమిది పాయింట్ ఏడు కోట్లు మెట్పెల్లి పద్దెనిమిది పాయింట్ ఏడు నిజామాబాద్ ముప్పై రెండు కోట్లు జగిత్యాల్ అరవై రెండు పాయింట్ ఐదు కోట్లు టోటల్గా నూట అరవై తొమ్మిది పాయింట్ మూడు కోట్ల రూపాయలు మన పార్లమెంట్ సెగ్మెంట్కి శాంక్షన్ అవ్వడం జరిగింది ఇందులో ముప్పై నాలుగు కోట్లు రాష్ట్రం నూట ముప్పై ఐదు కోట్లు కేంద్రం దీనికోసం గూసులాడుకుంటా ఉన్నారట టీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మేము తెచ్చినాం మేము తెచ్చినామని మీరు ఏం తెలియలేదు ఊటపీసు ఇది మొత్తం ఎనభై శాతం ఫండ్ కేంద్రంకి వెళ్ళి వచ్చింది ఓకే గూసలాడుకోకూరి రెండు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు కేంద్ర నిధులు మన మున్సిపాలిటీలు తెలంగాణలో డెవలప్ చేసుకోవడానికి నిధులు రాలే నిధులు రాలే నిధులు రాలే ఇది ఒకటే స్కీము రీసెంట్గా వచ్చింది కాబట్టి మీకు చెప్తా ఉన్నా ఇస్తున్నట్టు చెప్పారు చెప్తుండ్రు గూసులు అటు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు కొట్లాడుకుంటున్నారట మేమంటే మేమని ముఖ్యమంత్రి ఏమో నేను బిచ్చపోయి నా దగ్గర బిచ్చం పైసలు పుడతలేవు అంటాను ఇచ్చిన వాళ్ళ ఎమ్మెల్యేలు ఏమో మేము తెచ్చినామంటాం ఏం తెచ్చినా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అండ్ డ్రింకింగ్ వాటర్ మున్సిపాలిటీస్

నాకు కూడా అదే నిజామాబాద్లో మా దనపాలన్న షోరూమ్ ఆకృతి తెలుసు నాకు వాట్ ఈస్ దిస్ జాగృతి ప్రకృతి వైపరీత్యం సరే ఓని కానీ మన జిల్లా కోడలని ఇంతో అంతో ఏదో దురదృష్టము అదృష్టము ఏదో యాత్ర చేపడుతున్నాట మేడం యాత్ర ఎటు ఎటు వెళ్తుంది యాత్ర తిహార్ జిల్కా ఢిల్లీ దిక్క ఇట్లా మన పురాణాలు ఉంటుంది కదా ఇట్లా ఉత్తరానికి నడుచుకుంటాబో అని మేడంకి నేను మనస్ఫూర్తిగా ఏదో రోజు మీ కోరిక నెరవేరుతుంది నడుచుకుంటూ పోతూ ఉండి పోతూ ఉండి ఒక మూడు నాలుగు కాంతి సంవత్సరాలు నడిచినాక ఒకరోజు మీ కోరిక నెరవేరుతుంది నడుస్తూ ఉండండి ఇట్లానే డిస్కస్ చేస్తున్నావు టీఆర్ఎస్ మాజీ తోటి మన జిల్లా మాజీ ఎమ్మెల్యేతోటి క్యాబై మేడం కొంచెం కర్రే అని ఒక టాపిక్ ఎత్తారు ఎతే ఎమ్మెల్యే అన్నాడర్ స్కామ్ చేసిన వాళ్ళకి జానీ వాకర్ ఇస్ ద ఇన్స్పిరేషన్ కీప్ వాకింగ్ సో నాకు కూడా నమ్మకం ఉంది ఆవిడ ఏమి సాధించాలనుకుంటున్నారో తప్పకుండా ఒక నాలుగు కాంతి సంవత్సరాలు నడిచినాక సాధిస్తుందని నమ్మకం ఉంది కాంతి సంవత్సరాలు అంటే తెలుసు కదా లైట్ ఇయర్స్ కమ్ సీరియస్నెస్ బీసీఎస్సి ఎస్టీ ఫీ రియంబర్స్మెంట్లు ఆపింది ఎవరు బీసీఎస్సీ ఎస్టీలు చదువుకుంటే వాళ్ళు బాగుపడితే జీర్ణం కానీ కుటుంబం ఇది కల్వకుంట్ల కుటుంబం బీసీఎస్సీ ఎస్టీలకి కేసీఆర్ అనే దుర్మార్గుడు కల్వకుంట్ల అన్న దుర్మార్గపు పాలన వచ్చే వరకు రీఎంబర్స్మెంట్లు వస్తుండే ఆమె రైట్ ఆమె రైట్ బ్రదర్ ఎవరు ఆపిను మీ అయ్యాపిను ఇట్లా వెనుకబడిన తరగతులు దళితులు ట్రైబల్స్కి మంచి ఉద్యోగాలు వస్తే జీర్ణించుకోలేని కుటుంబం మీది గ్రూప్ వన్లు గ్రూప్ టూలు మొత్తం అటకెక్కి మీరు పది సంవత్సరాలు మీ అయ్యా ముఖ్యమంత్రి ఉంటే ఒక్క సంవత్సరం గారు అయినా అది మీ పాలన ఇక నువ్వు కూడా వచ్చి నాకు చెప్తావా నేనేం చేయాలను మీ అయ్యా ఉక్కు విండిపోయి బీసీ ఎస్సీ ఎస్టీల చదువుని కూడా ఒక జనరేషన్ మొత్తం అణిగిదొక్కిందోరు అనగదొక్కిందోరు మళ్ళీ ఇవ్వకుండా అంతకుముందు చదువుకున్న వాళ్ళు పరీక్షలు పెట్టకుండా నోటిఫికేషన్ ఇవ్వకుండా కొవ్వు బాగా మెదడుకెక్కిన కుటుంబం కాబట్టి ప్రజలు బండకే సుత్క్రు ఫ్యాట్ కరుగుతుంది టోటల్ అండర్ ద డైరెక్షన్ ఆఫ్ రేవంత్ రెడ్డి ఏమి నోరు జారింది పచ్చ కావాలన్న వాళ్ళకంతా పచ్చ కనబడతాట ప్రపంచం నువ్వు చేసిన అవినీతి అందరు చేస్తారు అనుకోకు ఇవాళ ఫ్లై ఫ్లైఓవర్కి మీ పార్ట్నరు ఊ అర్ పార్ట్నర్ బిజినెస్ పార్ట్నర్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ తెలంగాణ ఇస్తాడు పైసలు నీ భయానికి కాంట్రాక్టర్లు వారిపోయినరు నీ చరిత్ర నీ దిక్కుమాల చరిత్ర ప్రజల ముందర పెట్టిన కాబట్టి నీ గతి అలా అట్లా పట్టింది తిహార్ జైలు గతి అయినా మీరు కూడా ఎందుకు బ్రదర్ అడుగుతారు ఓకే ఇంటోళ్ళే ఎలగొట్టేశారు కన్నోలే ఎలగొట్టేశారు పార్టీ వాళ్ళు వెళ్ళగొట్టేసారు సొంత పార్టీ వాళ్ళు కన్న రక్తమే మా రక్తం కాదని వెళ్ళగొట్టేసుకున్నారు ఆమె గురించి నా అతడు అడుగుతారు ఎందుకు నా అతడు చెప్పిస్తారు ఎందుకు నేను రాజకీయాలు ఇప్పుడు చూపించిన కదా నేను జాయిన్ అయ్యేటప్పుడు సర్దార్ పటేల్ గారిది మోడీ గారిది ఏదో అడ్వర్టైజ్మెంట్ ఇక్కడి ఇది పంద్రా ఆగస్టు దోహజార్ సత్ర ఇది హిందూ పేపర్ల ఈనాడు పేపర్లలో అంతే వేసిన రోజే నేను ఎలక్షన్ గెలుపుతా అని తెలుసు ఆమె ఉత్తగొడతాను ఆ రోజే తెలుసు నాకు ఆమె ప్రెస్ మీట్లు పెడితే కూడా పోతురా మీరు ఇవాళ దానివల్ల ఇది రిలీజ్ చేయరా ఇది మీడియాకి రిలీజ్ చేస్తున్నాము స్కాన్ కాపీ ఉందా మీ గ్రూపులలో పెట్టేస్తాము దిస్ ఇస్ ద లెటర్ తెలంగాణ లెజిస్ కౌన్సిల్ చైర్మన్ చైర్మన్ గారికి లెటర్ బీజేపీ చెప్పండి స్టేట్ స్టేట్ సెక్రటరీ శ్రీపతి మేపుడి శ్రవణ్ రెడ్డి గారి ద్వారా లెటరు ఎమ్మెల్సీ చైర్మన్ చైర్పర్సన్ గారికి రిక్వెస్ట్ ఫర్ అక్సెప్టెన్స్ ఆఫ్ రెసిగ్నేషన్ ఆఫ్ శ్రీమతి కనకొండ కవిత ఎందుకు యాక్సెప్ట్ చేస్తలేరు రిజిగ్నేషన్ తర్వాత ఎందుకు యాక్సెప్ట్ చేస్తలేరు అని లెటర్ పంపడం జరుగుతూ ఉంది వెంటనే ఎందుకంటే ఏ కారణం వల్ల అప్తా ఉందా డిమాండింగ్ అది ఇవాళ శ్రీమతి రెడ్డి గారు జూబ్లీ హిల్స్లో క్యాంపెయినింగ్లో ఉన్నారు ఇవాళ నిజామాబాద్లో లేరు ఇందూర్లో కాబట్టి దన్పాల్ గారిని రిక్వెస్ట్ చేసి ఇది రిలీజ్ చేయించడం జరిగింది ఇలా నేను చదివినాను శ్రవంతి రెడ్డి గారు అడుగుతుంది ఏంటంటే చైర్మన్ ఈయన పేరేంది కేసీఆర్ గుర్తకు తీసుకుండి నేనొకసారి తమాషా అయిపోయింది ఆయనే మీ కౌన్సిల్ రూలర్ స్టేట్ చేసింది మేడం ఇందులో రూల్ నెంబర్ వన్ నైంటీ రూల్ నెంబర్ వన్ ఒక మెంబర్ రాజీనామా చేసినాక దాన్ని ఆపే అర్హత కూడా లేదు ఇనకి ఎట్లా చేసినాక సుప్రీం సుప్రీంకోర్టు వర్డిక్ట్ ఉన్నది Honourable Supreme Court of India, in the case of Srimant Bala Saheb Patil versus Honourable Speaker, Karnataka Legislative Assembly, and others, has clearly held that the Speaker or Chairperson can reject a resignation only if the enquiry demonstrates that it is not voluntary or genuine. The enquiry should be limited to ascertaining if the member intends to relinquish his or her membership out of his or her free will. once it is demonstrated that a member is willing to resign out of his or her free will, the speaker or chairperson has no option but to accept the resignation. ఏంది ములాఖాత్ రేవంత్ కి కవిత ఏంది ములాఖాత్ సుఖేందర్ రెడ్డి ఫోన్ చేసి మీడియా రిపోర్ట్లలో మీరు మీరు మీ రిపోర్ట్లలో చూసిన సుఖేందర్ రెడ్డి ఫోన్ చేసి అమ్మ నువ్వు రాజీనామా ఎందుకు చేసినావు నువ్వు ప్రెషర్లో ఉన్నావు మీ అయ్యలా కొట్టి పార్టీలకు నిన్ను మీ అన్నయ్యల కొట్టి వెళ్ళి నిన్ను మీకెందుకే నీకెందుకు నేను గుత్తకు తీసుకుంటా కేసీఆర్ ఆమె బాధాప్త నేను రాజీనామా చేసినట్టున్నది ఫార్మేట్లో నీకు ఇచ్చినది రాజీనామా యాక్సెప్ట్ చేయి నేను తమాషాలు చేసి పెట్టినారు ఆ ఎమ్మెల్యేల కేసులకు దీనికి ఏ సంబంధం వాళ్ళు రాజీనామా చేసిరా వాళ్ళు పార్టీ మారలేదు అంటారు వాళ్ళు ఆ పంచాయతీ వేరు మళ్ళీ వీళ్ళంతా అంతా నీ పార్ట్నరు రేవంత్ రెడ్డితో రాజీనామా చేపి అప్పుడు వస్తుంది బీసీ రిజర్వేషన్ రాజీనామా ఏపీ నీ పార్ట్నర్ వాగ్దానం చేస్తాడు నేను మీ అయ్యలో కొడతాడు మీ అన్న దగ్గర అనియాడు ఆ ఫ్రస్ట్రేషన్ అంతా బీజేపీలో మీద సార్ వీ క్యాన్ ఓన్లీ షో సిప్ప బికాజ్ యూఆర్ డాటర్ ఇన్ లాఫ్ దిస్ డిస్ట్రిక్ట్ బియాండ్ దాట్ నథింగ్ అది నేను చూపిస్తా ఎంపీగా నువ్వు నా ఓటర్ కాబట్టి ఇక్కడ ప్రజలకు అది కూడా లేదు నీ మీద ఇదేమి ఇదేం పనులు సుఖేందర్ రెడ్డి గారు మీ రూల్ అందేంటి వాట్ ఇస్ ఇట్ స్టేట్ సుప్రీంకోర్టు వర్డీకులు చెప్పినాం ఇప్పుడు దీని మీద స్పందించి ఇమ్మీడియట్గా గా రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేయండి చెంచాగిరి ఏకండి రేవంత్ అండ్ కవిత హ్యాండ్ ఇన్ లవ్ వాట్ ఎల్స్ యూ నీడ్ ప్రూఫ్ ఇద్దరు పార్ట్నర్లు బిజినెస్లల్లో నేనంటే నేను గూగుల్ అంటే చూసుకోండి మీరే అనేక మార్లు చెప్పిన నేను గూగుల్ చెప్తుంది చూసుకోండి మీ మీడియా సమావేశంలో చెప్పిన నేను ఇద్దరు కలిసి క్యాండిడేట్లు పెడతారు నాకు వ్యతిరేకమని ఏ కులం నుంచి పెడతారు ఎట్లా పెట్టారు నేను అనేక సార్లు ఎలక్షన్ల ముందే చెప్పిన మీకు ఇవాళ ఏదో పార్టీ పెట్టిచ్చే కార్యక్రమం బీసీ ఎస్సీ ఎస్టీ కాదు రెడ్డి కాదు ఆర్ఏవైసులు కాదు వేలమ్మ కూడా ఒకటి ఊకే కుల రాజకీయాలు పనిచేయండి మీ పార్ట్నరు రేవంత్ రాజీనామా చేయమను అవుతుంది బీసీ రిజర్వేషన్ ఒక దిక్కు బీసీల ఫ్రీ ఫ్రీ రీఎంబర్స్మెంట్ పుట్టని పెట్టుకున్న పాపం వీళ్ళ కుటుంబంది వీళ్ళు ఇక బీసీల కోసం కొట్లాడితే ఇక మేమందరూ చూడాలి తమాషా అంతే అంతా అంతా అమాయకుల్లో ప్రజలు అనుకుంటారు వీళ్ళు ఏంది కళ్ళు నెత్తుకు నెత్తికెక్కుంటే వీళ్ళకి అయినా మీరు నన్ను అడగద్దు బ్రదర్ మీరు పోకుండా రా ప్రెస్ మీట్లకి నన్ను అడగకూరు ప్లీజ్ ఇట్ నాట్ వర్త్ ఇట్ ఇది ఇంకోసారి ఓకూరి ప్లీజ్ మీరు పోకూడద్దు అని అడగూడొద్దు ఈ తిరిగేటోళ్ళు మస్తు తిరుగుతూ ఉంటారు రోడ్ మీద పోతే మస్తు మందరూ నడుచుకుంటూ పోతా ఉంటాం అందరు నడుచుకుంటూ పోయే వాళ్ళు అందరూ ప్లేస్ పోతారా మీరు అంటే ఆయన జేవులో ఆయన అకౌంట్లోకి వస్తుందా ఏడికి రావాలి ఆయన అకౌంట్లోకి రావాలా ఆయన పర్సనల్ అకౌంట్లోకి రావాలా ఏ పీసీ బ్రాండ్కి ఏం తెలియదు ఆ పాపం పీసీ బ్రాండ్కి తెలియదు ఆయనకి ఆయనకు సబ్జెక్ట్ రాదు ఏం కన్సెప్ట్ అన్నా మీ పార్టీలే ఉండే మీ పాత పార్టీలే ఆయనకు వస్తుంది ఏమన్నా రాదు కంచాయ్ గంగాధర గారు ఆర్మూర్ మున్సిపల్ చైర్మన్ మహేష్ కుమార్ గౌడ కార్పొరేటర్ అన్న గెలిచిందా ఆయన తెలియదు పాపం ఏమనుకోకరి డోంట్ టేకింగ్ సీరియస్లీ నేను ప్రూవ్ చేస్తా నేను ప్రూవ్ చేస్తా ఆయన చేస్తాడా రాలేదని దాని తర్వాత ఏం చేస్తాడో చెప్పు మనం అడుగుంటే ఏం చేస్తాడు మా మహేష్ అన్నని బ్లాక్ బెల్ట్ తెలియదు చాలామందికి రాష్ట్ర ప్రజలకి మహేష్ కుమార్ గౌడ్ గారు మా నాన్న శిష్యులు ఆయన బ్లాక్ బెల్ట్ ఉండే కరాటేలా మేము సినిమా ఉన్నప్పుడు పోనీలే కానీ మంచోడే కానీ సబ్జెక్ట్ లేదు ఇంకా ఇంకేముందా ఇూరు హాట్ టాపిక్స్ దెర్ ఈస్ నో అడ్మినిస్ట్రేషన్ బ్రదర్ మొన్న వడిన మన ఫ్లడ్డింగ్కి రూపాయి ఇచ్చింది లేదు సర్వేలు సరిగ్గా చేసింది లేదు దర్ ఇస్ నో అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేషను ఏదైనా కలెక్టర్లు ఆఫీసర్లు ఇంత చేద్దామన్నా కూడా చేయనిచ్చే పరిస్థితి లేదు చేస్తే రిపోర్ట్లు పోతే పైసలు ఇవ్వాలని సో ఎక్కడికక్కడ ఆపేస్తున్నారు అంత దుర్మార్గంగా తయారైపోయింది ఈ ప్రభుత్వం ఆ కేసీఆర్ చేతిలో ఏం చిప్పబెట్టిపోయిండో కానీ రూపాయలు లేకుండా లేకుండా తయారైంది వీళ్ళు ఏమో డైలాగులు కొట్టి అన్నీ ప్రామిసులు చేసి పవర్లకు వచ్చారు అబద్ధాలు చెప్పారు విఆర్ ప్లానింగ్ పెద్ద ఎత్తున దీక్ష ఉంటుంది అది మేము ఇందూరులో వివిధ వర్గాలకు కూడా మేము ఇన్వైట్ చేస్తాం దానికి ఇట్ విల్ బి పీపుల్స్ మూమెంట్ బిఫోర్ దాట్ ఐ విల్ రిక్వెస్ట్ పర్సనలీ టు రిలీజ్ ఫండ్స్ मटर जाए, तो डीजीबी मिलें, स्पेसिफिक आज़ॉन, स्पेसिफिक जोन को समझना, अर्थेका कार्यक्रम ये पढ़ाने में मना, ब्रेंडिंग शौकश, मेरे को लड़ी ना उसार, चलो तो, एम आना रहेना, दसिया, दो साल ना, बिशु, चारों लाइन तलाक देता हूँ ना, गैर एक्टिविटीज ज़रूरी

జూబ్లీ హిల్స్ సార్ మీరు ఇందూర్లో జూబ్లీ హిల్స్ మాట్లాడమంటారా ఆడే మాట్లాడతా హైదరాబాద్లో ఏమైనా ఎవరైనా అడిగితే మాట్లాడతా ఇందూర్లో ఎందుకు జూబ్లీ హిల్స్ జూబ్లీ హిల్స్ కార్యకర్తలు అందరూ ఇందూరు భారతీయ జనతా పార్టీ స్ఫూర్తితోటి ఈ ఇక్కడ ఎట్లయితే బీజేపీ పెరిగిందో ఆ రకంగా పని పనిచేసి ఆడ బీజేపీని అందరూ కలిసి మీతో పాటు మేము కూడా ఉన్నాము మా ఇప్పుడు గంగాన్న జూబ్లీ హిల్స్కే పోతున్నాడు రెడ్డి గారు ఆల్రెడీ జూబ్లీ హిల్స్లే ఉన్నారు రేపు మా అప్పు మేము కూడా పోతాము కాబట్టి ఇక్కడ పెరిగినట్టు అక్కడ పెరగాలని మా కోరిక మీరందరూ కూడా మనం అందరం కలిసి ఆ పని చేద్దామన్న ఒక ఆశ